బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. కోస్తాలో పలుచోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. నేడు రేపు తెలంగాణలో వర్షాలు పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ సూచించింది. ఇక వెదర్ వెదర్ అప్డేట్ మనకు అనురాధ అందిస్తారు. అనురాధ.
ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడింది. అది ఈ రోజు సాయంత్రానికి పూర్తిగా బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్నారు. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడినప్పటికీ కూడా ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో మొత్తం ఏపీ అంతా కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేశారు. అయితే ముఖ్యంగా ఉత్తరాంధ్ర వైపు ఏవైతే శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వరకు ఉన్న ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈ రోజు సాయంత్రం నుంచి రేపు మధ్యాహ్నం వరకు కూడా భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో వాతావరణం పొడిగా ఉంటుంది. అక్కడ అక్కడక్కడ మాత్రమే కొద్దిపాటి వర్షం వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. కానీ మరొక నాలుగు రోజుల పాటు ఇలాగే మేఘావృతమవుతూ అప్పుడప్పుడు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనాలు ఉన్న నేపథ్యంలో అక్కడ మాత్రం అలర్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు తీర ప్రాంతాలు అంటే శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, దక్షిణ కోస్తా జిల్లాల వరకు కూడా ఆ తీర ప్రాంతాల్లో కొంత సముద్రం అంతా కూడా అలజడిగా ఉంటుంది. అలాగే ఇప్పటిదాకా కూడా వర్షాలు తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి కొంత తీర ప్రాంతాల వద్ద అలజడి వాతావరణం ఉంటుంది కాబట్టి మత్స్యకారులకు మాత్రం హెచ్చరికలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఏపీలో మరొక రెండు రోజుల పాటు వర్షాలు మాత్రం అన్ని జిల్లాల్లోని కూడా సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రం కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ.
Right right Anuradha.